ఖమ్మం జిల్లా సత్తుపల్లి మండలం గంగారం HP petrol bunk వద్ద ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. ఆగి ఉన్న లారీని బైక్ ఢీకొని అక్కడికక్కడే ముగ్గురు మృతి చెందిన ఘటన చోటు చేసుకుంది. మృతి చెందిన వారంతా రామగోవిందాపుర వాసులుగా స్థానికులు గుర్తించారు. రామగోవిందాపురానికి చెందిన బేతు సురేష్, ముత్తిన వేణు బైక్పై గంగారం నుండి రామగోవిందాపురం వెళ్లే క్రమంలో హై స్కూల్లో చదువుతున్న కరీముల్లా లిఫ్ట్ అడగ్గా అతన్ని ఎక్కించుకొని ముగ్గురు బైక్పై ప్రయాణిస్తున్నారు. HP petrol bunk ఎదురుగా ఖమ్మం నుండి అశ్వరావుపేట వైపు వెళ్తూ మార్గంలో ఆగి ఉన్న లారీని వెనుక నుండి ఢీకొట్టారు. దీంతో ముగ్గురి తలలకు తీవ్ర గాయాలు అయ్యి ప్రమాద స్థలంలోనే ముగ్గురు మృతి చెందారు. కిలోమీటర్ వెళితే తమ ఇళ్లకు వచ్చి కుటుంబాలతో గడిపేవారు ఇంతలో పెను ప్రమాదంలో విగత జీవులుగా మారడంతో వారి కుటుంబ సభ్యుల, గ్రామస్తుల హృదయ విదారక రోదనలతో ప్రమాద స్థలం మిన్నంటిపోయింది.
సార్ చచ్చిపోయింది కదండి.
అన్న, మీరు అటు జరగండి అన్న, ఫోటోలు తీయాలి, మీరు అటు జరగండి.